అన్న చెప్పండి, ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీ బలంగా ఉందంటారా? ఇక్కడ పోతిన మహేష్ గారికి ప్రజల నుంచి వస్తున్న ఆదరణ ఎలా ఉంది? లేదంటే అధికార పార్టీ మళ్ళీ ఇక్కడ కైవసం చేసుకునే అవకాశం ఉందా ఈ నియోజకవర్గం?
ముందుగా మీడియా సోదరులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు సిగ్నంశెట్టి రాము గుప్తా, జనసేన పార్టీ 37వ డివిజన్ అధ్యక్షుడిని. ఈ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఖచ్చితంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోతిన మహేష్ గారు ఖచ్చితంగా party high command Telugu Desam party అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా ఇద్దరు కలిపి ఎన్నుకున్న పోతిన మహేష్ గారు జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు ఇక్కడ పోటీ చేస్తుంది. పశ్చిమ నియోజకవర్గం నుంచి అత్యంత భారీ ఎత్తు మెజారిటీతో గెలుస్తుందని మేము ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ముఖ్యంగా చెప్పండి, పోతిన మహేష్ గారు అంటే జనసేన పార్టీలో బలమైన నాయకులు, ఏదైనా ఒక సమస్య పైన గట్టిగా పోరాడే వ్యక్తి కూడా. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు ప్రజలు ఆదరిస్తారా? ఎటువంటి స్పందన వస్తుంది? గడప గడప తిరుగుతున్నారు, ఇంటింటికి జనసేన కార్యక్రమం.
మీరు చూస్తుంటే ఇప్పుడు ఖచ్చితంగా ఈ 2019 ఎలక్షన్ ఓడిపోయినా కానీ గెలిచిన వ్యక్తితో సమానంగా నిరంతరం పశ్చిమ నియోజకవర్గంలో పోరాటాలు చేస్తున్న పోరాట యోధుడు ఎవరైతే ఉన్నారంటే అది పోతిన వెంకట మహేషే. అలాగే పశ్చిమ నియోజకవర్గం కాకుండా విజయవాడ నగర అధ్యక్షులుగా ఆయన ఎన్నలేని సేవా కార్యక్రమాలు కానీ అలాగే బాధ్యతలు కానీ జనసేన పార్టీ తరఫున అత్యంత భారీ ఎత్తుగా చేసిన వాళ్ళల్లో పోతిన మహేష్ గారు ఒకరు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సంకారాన్ని కూడా పూరించారు. సిద్ధం కండి అంటూ కూడా ఉత్తరాంధ్రలో పర్యటిస్తున్నారు. రాష్ట్రంలో ఈరోజు 4.5 ఏళ్ల పరిపాలన గురించి ఏం చెప్తారు?
సిద్ధంగా ఉన్నారన్నారంటే అర్థం ఏంటనుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తాను సిద్ధంగా ఉన్నారు అంతే తప్ప దీనికి ఎలక్షన్కి సిద్ధంగా ఉన్నామని కాదు. మొన్న అయితే 175 అని చెప్పారు, తర్వాత ఏమన్నారు? ఒక్కసారి అవకాశం అన్నారు. ఇప్పుడేమంటున్నారు? మేము దిగిపోవడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. దానికి అర్థం ఏంటి?
అంటే పరిపాలన గురించి ఏం చెప్తారన్న? ఈరోజు ఉద్యోగ అవకాశాలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా అభివృద్ధి జరుగుతుందా, లేదంటే పూర్తిగా విఫలమైందా అధికార పార్టీ?
అసలు అభివృద్ధి ఏం జరిగింది మీరే చెప్పండి. అసలు అభివృద్ధి ఏం జరిగిందా? చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయా? ఉన్నాయా? కనీసం పక్క రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి బస్ ఛార్జీలు కూడా తేడా ఉంది. రోడ్లు లేవు, చెత్త పన్ను కడుతున్నాం, కరెంటు బిల్లు బాదుడే బాదుడు. ఇలా లెక్కేసుకుంటే బోల్డ్ అని తల్లెందుకులు వచ్చేస్తున్నాయి. 13 జిల్లాలకి 26 జిల్లాలు చేస్తా అన్నారు. జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నారు, ఏది ఒకటన్నా ఉందా? పోలవరం గట్ల, విశాఖ స్టీల్ ప్లాంట్ లేదు, ప్రైవేటీకరణ చేస్తారు, దాన్ని అడ్డుకోవాలిగా, అడ్డుకోవాలా? విశాఖ రైల్వే జోన్ లేదు. ఇంకా మీరే చెప్పండి.
అంటే పవన్ కళ్యాణ్ని దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్ అంటూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శలు అయితే చేస్తున్నారు. మరి ఈరోజు ప్యాకేజ్ స్టార్ నిజంగా పవన్ కళ్యాణ్?
అలా అనకపోతే, వాళ్ళు ఉనికి చాటుకోకపోతే పార్టీ పూర్తిగా భూసాతం అయిపోతుంది. ఇప్పుడు వాళ్ళ చెల్లి ఏం చేసింది? ఒక పార్టీ పెట్టిందిగా, తెలంగాణలో పోటీ చేసిందా? కనీసం ఆంధ్రాలో విలీనం చేసుకుందిగా కాంగ్రెస్ పార్టీలోకి. అంటే ఎంత తీసుకుంది ప్యాకేజీ మీరే చెప్పండి. అది.